Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఈరోజు శుక్రవారము ఎవరెవరైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారో వారందరికీ గొప్ప విడుదల కలుగును గాక. ఈరోజు అనేక మంది ప్రార్థన అవసరతలు అడిగిన వారి గురించి అనుదినమును ఈరోజు ఉపవాస ప్రార్థనలోను ప్రతి ఒక్కరి గురించి వారి పేర్లు ఎత్తి ప్రార్థిస్తున్నామండి. దేవుడు అనేక మందికి అనేక కార్యములు జరిగించున్నాడు. వారు మెసేజ్ల ద్వారాను ఫోన్స్ ద్వారాను వారి సాక్ష్యములు చెప్తున్నప్పుడు నిజముగా ప్రభు పాద సన్నిధిలో కార్చిన ప్రతి కన్నీటికి సమాధానం వస్తుందని, అది ఎప్పటికీ వృధా కాదని దేవుడు మనకు విశ్వాసాన్ని బలపరుస్తున్నాడు. ఆయనకే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ప్రార్థించడానికి ఉపవాస దినములను మీ జీవితంలో ఇంక్లూడ్ చేసుకోనండి. ఎస్తేరు ఉపవాస ప్రార్థనలు ప్రకటించి తన జాతి జనాంగం అంతటిని రక్షించుకున్నది మరణపు బారి నుండి. మనం కూడా మన యొక్క బంధువులను, మన కుటుంబంలో రక్షణ లేని వారిని, మన సొంత వారిని, లేదా కుటుంబంలో ఎంతమంది అండి, ఒక భార్యకు రక్షణ ఉంటే భర్తకు ఉండదు, భర్తకు ఉంటే భార్యకు ఉండదు. కుటుంబంలో సొంత వాళ్ళ మధ్యనే ఐక్యత ఉండదు, ప్రేమ లేదు, సమాధానము లేక కుటుంబములు విచ్ఛిన్నములు అవుతున్నాయి. కనుక ఇటువంటి కాడి విరగ్గొట్టబడాలంటే ఉపవాస ప్రార్థన వలన మాత్రమే సాధ్యమని ప్రభు వారే చెప్పి ఉన్నారు. కనుక ప్రభు చెప్పిన ప్రతిదానిని మనము మన జీవితంలో పాటించడానికి 100కి 100% మనం ప్రయత్నించాలి. ప్రార్థన వలన, ముఖ్యంగా ఉపవాస ప్రార్థన వలన అసాధ్యములైన కార్యములు సాధ్యములవుతాయి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. ఈరోజు ప్రభువా ఎంతమంది అయితే ప్రభువా ఉపవాసం ఉండి నీ సన్నిధిలో మోకరిల్లి ఉన్నారో ప్రభువా, అటు వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మా ప్రార్థనలకు జవాబిస్తున్నారు ప్రభువా, కార్యములు జరిగిస్తున్నారు ప్రభువా. నీకే వందనాలు ప్రభువా, స్తోత్రములైనా. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా. మా యొక్క నమ్మకాన్ని ప్రభువా ఎప్పుడు కూడా మరి విశ్వాసాన్ని పడిపోకుండా మా యొక్క ఆలోచనల కంటే, మా యొక్క ఆశ కంటే అధికముగా కార్యములు జరిగించుచున్నారు ప్రభు. ఆశగల ప్రాణములు తృప్తిపరచుదని మాట ఇచ్చిన దేవుడు ప్రభువ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అనేక మంది అనారోగ్యముల గురించి ప్రార్థన అవసరతలు అడిగినప్పుడు ప్రభువ మీరు విడుదల కలగ చేస్తున్న విధానం బట్టి వందనాలు ప్రభు. డస్ట్ అలర్జీస్ వల్ల తండ్రి మీరు విడుదల దయచేస్తున్నారు. మూయబడిన గర్భములను తెరుస్తున్నారు. వారి యొక్క ఒడిలో ప్రభువ మీరు సంతానాన్ని ఉంచుతున్నారు ప్రభువ. ఆ యొక్క చిన్న బిడ్డల ఫొటోస్ పంపించినప్పుడు ప్రభువ, అయ్యా నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువ. మా యొక్క సంతోషము నిజముగా అది వర్ణనాతీతము నాయన. ఇటు కార్యములు జరిగించుచున్న మీకు ప్రభువ ఏమి రుణము చెల్లించుకోలేము. కానీ నాయన ప్రభువ, చివరి వరకు ప్రభువ ఈ యొక్క భారాన్ని కొనసాగిస్తూ మీ సన్నిధిని నమ్మకంగా జీవించడానికి ప్రభువ మాకు మరింతగా బలమును, జ్ఞానమును, సేవా భారమును దయచేసి ముందుకు నడిపించండి ప్రభువ. మరింత లోతునకు విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి ప్రభు. అయా మీకు వందనాలు తండ్రి, స్తోత్రములయ్యా. అప్పుల సమస్యలతో ఉన్నవారు తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు అయ్యా. వారి యొక్క సామర్థ్యమును అధికము చేయండి ప్రభువ. ఆ అవమానములు, ఆ నిందలు ప్రభువ పడుతున్న వారికి తప్ప చూసే వారికి అర్థము కాదు ప్రభువ. వారి గుండె కోత అటు అవమానముల నుంచి ప్రభువ నీ బిడ్డల యొక్క కన్నీటిని నాట్యముగా మార్చండి ప్రభువ. వారి నిందను పూదండగా మార్చండి ప్రభువ. వారిని హెచ్చించండి, ఆశీర్వదించండి. మధ్యలో ఆగిపోయిన గృహములు ఎన్నో ఉన్నాయి ప్రభువ. మీరే ఆ గృహములు కట్టించండి ప్రభువ. అయ్యా యవ్వన బిడ్డల కొరకు తండ్రి కన్నీరు కారుస్తున్న తల్లిదండ్రులు ఉన్నారు ప్రభువ. సహాయం చేయండి తండ్రి వాళ్ళకి. అయ్యా బిడ్డలు పుట్టినందుకు ఎంతగానో సంతోషించే తల్లిదండ్రులు వారి బిడ్డలు పెరిగి నిష్ప్రయోజకులుగా మారి వారి గుండె కోతకు కారణమవుతున్నప్పుడు తండ్రి వారి పడుతున్న వేదన తండ్రి వర్ణనాతీతము తండ్రి. అయ్యా మరి ప్రభు మాట వినకుండా తప్పిపోయే వారి యొక్క అడుగులను స్థిరపరచండి తండ్రి. జారిపడకుండా వారి యొక్క అడుగులను తండ్రి మీరే తిన్నని మార్గంలో నడిపించండి ప్రభు. మంచి జాబ్స్ దయచేయండి ప్రభు. మంచి కెరియర్ను దయచేసి ప్రభు వారి వివాహములు మీ చిత్తములో ఘనమైనవిగా జరిగించి తల్లిదండ్రులకు సంతోష కలిగించి బిడ్డలుగా ప్రభు వారి జీవితంలో క్రీస్తును బండ మీద కట్టబడును కాక. అయ్యా ఎన్నో కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య ప్రేమ ఐక్యత లేక అనేక మనస్పర్ధలతో కొంతమంది పురుషులు ప్రభువ వ్యభిచారము వల్లను, పరస్త్రీ వ్యామోహము వల్లను, మద్యపానము, ధూమపానము, ఈ లోకపరమైనటువంటి మత్తులో, ఈ లోకపరమైనటువంటి ప్రభువ వేశ్యలతో ప్రభువ వారి యొక్క సాంగత్యము పెట్టుకొని వారి జీవితంలో పాడు చేసుకుంటుండగా ప్రభువ వారి యొక్క భార్యల కన్నిటికి కారణమవు వారిగా ఉంటున్నారు ప్రభువ. ఎంతో మంది స్త్రీల తండ్రి రోదన, వారి యొక్క రోదన మీ పాద సన్నిధికి చేరును గాక. వారిని విడిపించండి, వారిని రక్షించండి రాజా. మారు మనసును దయచేసి నూతన జీవితం దయచేయండి ప్రభువ. స్త్రీలు జ్ఞానము కలిగి తమ చేతులెత్తి ప్రార్థించు పాత్రనుగా వారిని అభిషేకించండి ప్రభు. మూడు రాళ్ల వలె ఎంతో మంది తమ చేతులతో తమ గృహములు పీరికి వేసుకుంటున్న వారు కూడా ఉన్నారయ్యా. వారిని దర్శించండి, మారు మనసును దయచేయండి, నూతన జీవితాన్ని దయచేయండి ప్రభా. కుటుంబం కొరకు, భర్త కొరకు, బిడ్డల కొరకు ఎల్లప్పుడూ మీ సన్నిధిలో మొరపెట్టు వారిగాను హెబ్రీ స్త్రీల వలె చురుకు కలిగి జ్ఞానముతో తమ ఇంటిని కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభువ. క్యాన్సర్స్తో ఉన్నవారు ఉన్నారు ప్రభువ. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభువ. మరి కింద పడి కాలు జారి కాలు విరిగిన వారు ఉన్నారు ప్రభువ. ఎయిడ్స్తో బాధపడుతున్న కుటుంబం ఉన్నదయ్యా. కన్నీటితో మునిగిపోయి ఉన్నవారు ఉన్నారయ్యా. అనేక మంది డాక్టర్లకు సైతం అంతు చిక్కని వ్యాధులతో బాధపడేవారు ఉన్నారు. చర్మ రోగములతో, డస్ట్ అలర్జీస్తో ప్రభు, ఇన్ఫెక్షన్స్తో ఉన్నవారు ఉన్నారు. కుక్క కాటుకు గురైన వారు ఉన్నారు. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభు. వారందరికీ తండ్రి యెహోవా రాఫావై తండ్రి వారికి సమాధానం ఇవ్వండి ప్రభువ. స్వస్థతను దయచేయండి ప్రభువ. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. తమ కుటుంబ పోషణకై, బిడ్డల యొక్క భవిష్యత్తుకై తండ్రి ఎంతో మంది తమ కుటుంబాలను ఇక్కడ వదిలివేసి విదేశములకు వెళ్ళి జాబ్స్ చేసుకుంటున్న వారు ఉన్నారయ్యా. అయ్యా, వారిని కాచి కాపాడండి ప్రభువ. వారి చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. ఎవరి చెడు దృష్టి వారి మీద పడకున్నట్లుగా శత్రువు బారి నుంచి వారిని కాపాడండి. క్షేమమును దయచేయండి. చేతి కష్టార్జితములను దీవించి ఆశీర్వదించండి ప్రభువ. ఆర్మీలో ఉంటున్న వారు, బిఎస్ఎఫ్లో ఉంటున్న వారు, వారి కుటుంబాలను వదిలివేసి దేశము కొరకు పనిచేచున్న వారిని ప్రభువ ఆశీర్వదించండి. వారి కుటుంబాలకు రక్షణ దయచేయండి ప్రభువ. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీ ఎవాంజలిస్టును దీవించండి తండ్రి. పరిచర్య అంతయు నూరంతలుగా విస్తరింపచేయండి తండ్రి. అయ్యా, ఇంకను అనేక గ్రామాలకు తండ్రి సువార్త అందని చోట్లు ఉన్నాయి ప్రభువ. మీ యొక్క సేవకులను ప్రభువ అభిషేకించండి ప్రభువ. సేవ పిలుపు ఉండి కూడా వెళ్ళలేని వారిని తండ్రి యేసయ్య బలపరచండి ప్రభువ. ప్రతి ఒక్కరికి సువార్త అందులాగున ప్రభువ వారి యొక్క పాదములు బలపరచండి. అబద్ధ బోధకులను, దొంగ ప్రవక్తలను లయము చేయండి ప్రభువ. అటువంటి వారి నుంచి విశ్వాసము సంరక్షించండి తండ్రి, కాచి కాపాడండి. ప్రతి గొర్రె నీ స్వరము విని ప్రభువ నీ మందలోకి చేరును గాక. మీ ప్రేమలో నిలిచి ఉన్న ప్రతి బిడ్డకు ఆత్మల భారమును దయచేయండి ప్రభువ. మా వంతుగా ప్రభువ మేము మీ కొరకు సాక్షిగా నిలవబడడానికి, మీ పని చేయడానికి, విస్తారమైన కోతను కోయడానికి ప్రభువ పనివారిగా ఉండుటకు తండ్రి మమ్మల్ని కూడా వాడుకొని అభిషేకించమని తండ్రి, ఆశీర్వదించమని వేడుకుంటూ, మా ప్రాణాత్మ శరీరములన్నింటినీ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళుచుండగా అయ్యా మంచి నిద్రను దయచేసి, నిద్రలో వారిని దర్శించి, మీ యొక్క మెల్లని స్వరము వారికి వినిపించి ప్రభు వారితో మాట్లాడండి. వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని మరొక రోజులోనికి ప్రవేశించు భాగ్యమును దయచేయమని నా యేసును, నా రాజును, త్వరలో రానయ్యున్న క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.